యిర్మియా 17వ అధ్యాయము, యిర్మియా 17వ అధ్యాయము 5వ వచనం. నాకు ఎవరైనా హెల్ప్ చేయండి కదా.
యెహోవా యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు.
తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలోని
వాడు ఎడారిలోని
అరహు వృక్షము వలె ఉండును.
అరాహు వృక్షం వలె ఉండును.
మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు.
మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు.
వాడు అడవిలో కాలిన నేల యందును
వాడు అడవిలో కాలిన నేల యందును
నిర్జనమైన చవిటి భూమి యందును
నిర్జనమైన చివిటి భూమి యందును నివసించును.
నివసించును.
చాలండి. ఇక్కడ నేను తీసుకున్న టాపిక్ ఏంటంటే, దేవుణ్ణి నమ్ముకుంటే లేదా దేవుణ్ణి ఆశ్రయిస్తే మనకు కలిగే మేలులు ఏంటి, మనకు కలిగే ఆశీర్వాదాలు ఏంటి అనేదే నేను తీసుకున్న టాపిక్ ఈరోజు. అయితే దీంట్లో మనం రకరకాలుగా చూడొచ్చు. యిర్మీయాలో 5వ వచనం 6వ వచనంలో దేవుణ్ణి ఆశ్రయించకపోతే వాడు ఏమవుతున్నాడు అంటండి? గట్టిగా గట్టిగా శాపగ్రస్తుడు అవుతున్నాడంట. వాడు ఎడారిలో అరాహు వృక్షం వలె ఉన్నాడంట. అలాగే దేవుణ్ణి ఆశ్రయిస్తే ఎలా ఉంటాడో మనం నెక్స్ట్ వచనాల్లో చూద్దాం.
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు.
యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా నుండును.
యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె చెట్టుబడే ఉండును.
ఉండును. అది కాలువ
అది కాలువల
వారను దాని వేళ్ళ తన్నును.
వారను దాని వేర్లు తన్నును, వెట్టగలిగినను దానికి భయపడదు.
వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా ఉండును.
దాని ఆకు పచ్చగా నుండును.
వర్షము లేని సంవత్సరమున
వర్షం లేని సంవత్సరమున
చింతనందదు, కాపు మానదు.
చింతనొందదు, కాపు మానదు. Thank you అండి, చాలు. సో దేవుణ్ణి ఆశ్రయించువారు ఎలాంటి వారంట? ధన్యులు. వారు నీటి కాలువల నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును అని రాయబడి ఉంది. అంతేనండి? అంతేనా? అయితే దేవుణ్ణి ఆశ్రయించడం అంటే ఎలా అంటే, మనకు ఏదైతే సమస్య వచ్చినప్పుడు, లేదా గతించిన సంవత్సరాలు అనుకోండి, గతించిన నెలలు అనుకోండి, గతించిన నిమిషాలు అనుకోండి, మనం దేవుని ఆశ్రయించకపోతే మనం ఈరోజు ఇక్కడ ఉండేవాళ్ళమా? దేవుని ఆశ్రయము లేదా దేవుని ఆ కృప మనకి ఉండాలి అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవునికి రకరకాలైన పేర్లు ఉన్నాయి. ఏంటి?
నమ్మదగిన వాడు, ఆశ్రయ దుర్గము, కేడము, ఇలా రకరకాలైన పేర్లు ఉన్నాయి కదా. అయితే దేవుణ్ణి ఆశ్రయిస్తే ఎలాంటి ఆశీర్వాదాలు మనం పొందుతాం అనేది మనం ఇవాళ నేర్చుకుందాం. ఓకే, కీర్తనలు 5వ అధ్యాయము, కీర్తనలు 5వ అధ్యాయము 11వ వచనం.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించెదరు, నీవే వారిని కాపాడుదువు.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించెదరు, నీవే వారిని కాపాడుదువు కనుక
కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.
నిత్యము ఆనంద ధ్వని చేయుదురు. దేవుని సన్నిధానంలో దేవుని ఆశ్రయించే వారిలో ఉన్నప్పుడు దేవుడు మనకి ఏం చేస్తాడంటండి?
యెహోవా సంతోషించు.
నిత్యము సంతోషం ఉంటుందంట. సంతోషం ఎలా ఉంటుంది? ఇక్కడ ఎంతమంది సంతోషంగా ఉన్నారు ఈరోజు? ఎంతమంది? కొద్దిమందే.
హల్లెలూయా.
కొద్దిమందేనా? ఎవరికాళ్ళు ఫోన్లు చూసుకుంటున్నారు, ఎవరికాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? నా వాయిస్ వినపడుతుందా? నాకే వినిపిస్తుందా?
గట్టిగా మాట్లాడాలి, గట్టిగా మాట్లాడాలి.
గట్టిగా మాట్లాడాల్సిందేనా? సరే, దేవుని సన్నిధానంలో దేవుని ఆశ్రయిస్తే మనకి సంతోషం కలుగుతుందని దేవుడి వాక్యం సెలవిస్తుంది. దేవుని ఎలాంటి సంతోషం కలుగుతుంది మనం అనేది మనం చూసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా మనకి టైం అనేది తక్కువ ఉంది కాబట్టి నేను నార్మల్గా ఓవరాల్గా చెప్పుకుంటూ వస్తాను. సొలొమోన్ మహారాజుని చూడండి. భూమి ఆవిర్భవించిన దగ్గర నుండి ఆయనకి రకరకాలైన అద్భుతం అన్నీ అనుభవించాడు. ఆయన అనేకమైన బిల్డింగ్లు కట్టాడు, అనేక మంది ఉపపత్నులు ఉన్నారు ఆయనకి. వేలకు వేలు ఎకరాల ద్రాక్ష తోటలు నాటించాడు. కానీ ఆయన లాస్ట్లో ఒక మాట అన్నాడు, సూర్యుని కింద ఉన్న ఏ అన్ని వ్యర్థము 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 అన్నాడు. ఆయన నాకు దేవుని చెంతే సంతోషం ఉంది అని సొలొమోన్ మహారాజు అంటున్నాడు. అవునండి. అలాగే అపోస్తుడైన పౌలు ఏమంటున్నాడంటే, ఈ లోకంలో ఉన్నదంతా పెంటతో పోల్చాడు ఆయన. నా దేవుని దగ్గరే నాకు సంతోషం ఉంది అంటున్నాడు. అంతేనా? అలాగే అపోస్తుల కార్యములు చూడండి. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము, కొంచెం తొందర తొందరగా కంప్లీట్ చేసుకుందాం.
అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం. ఇక్కడ ఒక ఏమంటారు, ఇతను ఫినాన్షియల్ మినిస్టర్ అన్నమాట. ఇక్కడ ఈయన ఒక నపుంసకుడు. 8వ అధ్యాయంలో 34వ వచనంలో ఉంటుంది అనుకుంటాను నేను.
అప్పుడు నశంపకుడు
అప్పుడు నపుంసకుడు,
ప్రవక్త ఎవరినని గూర్చి
నేను ఇది ఓరల్గా చెప్తాను చూడండి. ఇక్కడ ఒక నపుంసకుడు ఉన్నాడు. ఈయన ఒక ఫైనాన్షియల్ మినిస్టర్, ఒక దేశానికి ఒక ఫైనాన్షియల్ మినిస్టర్, ఓకేనా? ఇతను చక్కటి హోదా, చక్కటి ఏమంటారు, ఆయనకి చక్కటి గౌరవం ఉంది. అయినా కానీ ఆయనకి సంతోషం లేదు. అవునండి, చక్కటి గౌరవం ఉంది ఆయనకి, చక్కటి ఆ దేశంలో ఉన్న ఫైనాన్స్ మొత్తం, దేశంలో ఉన్న డబ్బు మొత్తం అతని దగ్గరే ఉంటుంది. ఫైనాన్షియల్ మినిస్టర్ అంటే అంతే కదా, అంతే ఆయన దగ్గరే ఉంటుంది. కానీ ఆయనకి ఏంటి, సంతోషం లేదు. ఆయన సంతోషం కోసం ఒక అతను చెప్పాడు, నువ్వు వెళ్ళి దేవాలయంలో ప్రేయర్ చేయి, నీకు సంతోషం కలుగుతుందని చెప్పాడు. అప్పుడు ఈ నపుంసకుడు తన రథాన్ని వేసుకొని ఎన్నో వేల కిలోమీటర్లు వచ్చాడు. వచ్చి ఏమంటారు, దేవాలయం దగ్గరకు వచ్చాడు. ఆయన యెరూషలేములో ప్రవేశించాడు, దేవాలయం దగ్గరకు వచ్చాడు. కానీ దేవాలయంలో ఆయనకి ప్రవేశం లేదు. ఎందుకు ప్రవేశం లేదు? ఆయన ఒక నపుంసకుడు కాబట్టి ఆయనకి ప్రవేశం లేదు. అయితే ఆయన చాలా నిరాశగా వెనక్కి తిరుగుతూ ఉంటాడు, వెనక్కి తిరిగి వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఈయన పరిస్థితి దేవుడు గమనించి, ఆయన ఆశ్రయించిన పరిస్థితులను గమనించి, అప్పుడు ఫిలిప్ని పంపించి ఫిలిప్తో సువార్తని ప్రకటించినప్పుడు సువార్త ఆయన విని దేవుని ప్రేమని గైకొని దేవుని ప్రేమని రుచి చూసి నేను బాప్తీసం పొందుతానని తన త్రోవ పక్కన ఉన్న ఒక వాటర్లో ఆయన బాప్తీసం పొందుతాడు. 39వ వచనంలో అద్భుతమైన మాట ఉంటుంది. 39వ వచనంలో ప్రభు ఆత్మ
ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను.
ఫిలిప్పును కొనిపోయెను, నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను.
నశంపకుడు సంతోషించుచు తన త్రోవన వెళ్ళెను.
నపుంసకుడు అంట ఫస్ట్ వచ్చినప్పుడు ఎట్లా ఆయన సంతోషం లేదు ఆయన జీవితంలో. నడుచుకుంటా ఆయన రథంలో అంత గొప్ప హోదా వేసుకొని ఆయన వస్తున్నాడు, కానీ ఆయనలో ఏం లేదు, సంతోషం లేదు. ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయించాడో ఆయనకి ఏం కలిగిందంటండి? సంతోషం కలిగిందంట. తన త్రోవని సంతోషంతో తన త్రోవని వెళ్ళినట్టుగా ఇక్కడ దేవుని లేఖనాలు మనకు సెలవిస్తుంది. సంతోషం దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు లేదా దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు మనకి సంతోషం కలుగుతుందని దేవుని వర్తమానం, దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అలాగే రెండోది చూడండి, కీర్తనలు 112వ అధ్యాయం. కీర్తనలు 112వ అధ్యాయం 7వ వచనం.
వాని హృదయము యెహోవాకు ఆశ్రయించిన స్థిరముగా నుండును.
వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరంగా నుండును. చాలండి. దేవుని ఆశ్రయించేవాడు ఎలా ఉండాలంటండి? స్థిరంగా ఉండాలంట. స్థిరంగా ఉండడం అంటే ఈరోజు చూడండి, మన నేటి యువతరం లేదా యూత్ ఎలా అయిపోయిందంటే, ఈ ఉద్యోగం కాదు నాకు వేరే ఉద్యోగం, ఈ స్థలం కాదు నాకు వేరే స్థలం, ఈ అమ్మాయి కాదు నాకు వేరే అమ్మాయి, ఇలా వాళ్ళ ఒక స్థిరత్వం అనేది లేదు. కన్ఫ్యూజన్లోనే బతుకుతున్నాం మనం సగం జీవితం అంతా. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నన్ను ఆశ్రయించిన వాడికి స్థిరత్వం ఉంటుంది. అందుకే దేవుడు ఏమంటున్నాడో తెలుసా, మీకు స్థిరత్వం కలిగిన సీయోను పర్వతం లాగా మిమ్మల్ని ఉంచుతానని దేవుడు అంటున్నాడు. సీయోను పర్వతం ఎప్పుడైనా కష్టానికి పక్కకు జరుగుద్దా? ఏమైనా ఇబ్బంది అయితే పక్కకు జరుగుద్దా? కానీ దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు మన ఏమంటున్నాడు అంటే సీయోను పర్వతం లాగా స్థిరంగా మన ఉంచుతాడని దేవుని లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. అలాగే ఇంకో నెక్స్ట్ దాంట్లోకి వెళ్దాం. కీర్తనలు 28వ అధ్యాయం 7వ వచనం చూడండి.
యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మికించెను గనుక
యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను.
నాకు సహాయము కలిగెను. కావున.
చాలండి, చాలండి. దేవుణ్ణి ఆశ్రయిస్తే ఏమవుతుందో తెలుసా? గట్టిగా సహాయం కలుగుతుందంట. ఎక్కడి నుండి కలుగుతుందో సహాయం మనం చూద్దాం. దేవుని సహాయము ఎట్లా ఉంటుందంటే, మీకు రాజుల్లోకి వస్తే కనుక హిజ్కియా మహారాజు ఉన్నాడు. అందరికి తెలుసా అండి? హిజ్కియా మహారాజు ఉన్నాడు. ఏం చేశాడంటే ఆయనకి ఒక లేఖ వస్తుంది. ఏమని వస్తుందంటే, ఫస్ట్ అసలు ఈయన గురించి మనం ఒక చిన్న విశ్లేషణ చేసుకుందాం. హిజ్కియా మహారాజ్కి ఎదుటి రాజుని యుద్ధం చేసే అంత యుద్ధ ఉపకరణాలు లేవు. యుద్ధ ఉపకరణాలు ఇన్ సెన్స్ లైక్ డాలు, కత్తి ఇలాంటివి లేవు, తక్కువ ఉన్నాయి ఆయన దాంట్లో. ఎదుటి వ్యక్తికి చాలా ఎక్కువ సైన్యం ఉంది, ఎక్కువ యుద్ధోపకరణాలు ఉన్నాయి. ఆయన యుద్ధం చేసే అంత స్తోమతలో లేని వ్యక్తి. అయితే ఆయనకు ఒక లేఖ ఇవ్వబడింది, ఆయనకు ఒక లెటర్ ఇవ్వబడింది. ఆ లెటర్ ఇచ్చినప్పుడు హిజ్కియా మహారాజు ఏం చేశాడంటే తన చర్చ్లోకి వచ్చాడు, I mean దైవ సన్నిధానంలోకి వచ్చాడు. ఆయన మోకాలు వంగాడు. నువ్వే నాకు దిక్కు, నాకు నువ్వు తప్ప వేరే ఆప్షన్ లేదు నాకు ఇంకా, సో నువ్వే నాకు హెల్ప్ చేయాలి అని దేవుని దగ్గర ఆయన ప్రార్థన చేశాడంట. ఆయనకి అదొక్కటి తప్ప వేరేది ఏదీ లేదు. కానీ ఆయన ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. రాత్రికి రాత్రి దేవుని యొక్క దేవదూతలు వచ్చి 1,85,000 మందిని హతం చేసినట్టుగా దేవుని లేఖనాలు మనకు చెప్తున్నాయి. అలాగే మీరు యెహోషాపాతు కూడా సేమ్, ఆయన కూడా యుద్ధానికి ఎలాంటి పరిస్థితులు లేవు ఆయనకి. ఆయన దేవుని దగ్గర, దేవుని ఆయన రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ దేవుని దగ్గరకు వచ్చి నువ్వు తప్ప నాకు ఇంకొక దిక్కు లేదు, నువ్వు తప్ప నాకు. మనం ఎలా అనుకుంటామంటే మనం డబ్బును చూసో, లేకపోతే మనకున్న పెద్ద బిల్డింగ్ చూసో, లేకపోతే మనకున్న అందం చూసో మనం దేవుణ్ణి ఆశ్రయించకుండా మనమే అతిశయిస్తూ ఉంటాం. నాకు తప్ప నేను ఏదైనా చేయగలను. కొంతమంది అనుకుంటారు, ఎలా నాకు చాలా పెద్ద ఫ్యామిలీ ఉంది, ఒక్క ఫోన్ కొడితే ఒక 10 మంది వచ్చేస్తారు, కొట్టేస్తారు, పోతారు అనుకుంటారు. అవునా? కానీ ఇక్కడ హిజ్కియా మహారాజుకి 1,85,000 మంది దేవదూతలు వచ్చి రాత్రికి రాత్రి హతం చేసినాయి అంట. దేవుణ్ణి ఆశ్రయిస్తే ఏది అవసరం లేదు, దేవుడే అన్ని చూసుకుంటాడు. దేవుడి లేఖనాలు అవే మనకు చెప్తున్నాయి యాక్చువల్గా. ఆయన మొత్తం ఆయనకున్న రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు, రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసినప్పుడు ఆయన యుద్ధమే చేయకుండానే ఘన విజయం సాధించినట్టు మనకి దేవుని లేఖనాలు మనకు చెప్తున్నాయి ఇక్కడ. సో మనకి సహాయం అనేది ఎక్కడి నుండి వస్తుందంటే దేవుని ఆశ్రయించినప్పుడు దేవుడే మనకి సహాయం చేస్తాడని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అలాగే ప్రొవర్బ్స్ సామెతలు 30వ అధ్యాయము 5వ వచనము.
దేవుని మాటలన్నీ
దేవుని మాటలన్నీ
పుటము పెట్టబడినవి.
పుటము పెట్టబడినవే,
ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము.
ఆయనను ఆశ్రయించు వారికి ఆయనే కేడెము.
ఆయన మాటలతో
చాలండి, చాలండి. ఇక్కడ దేవుని ఆశ్రయిస్తే ఏమవుతుందంటే ఇంక లాస్ట్కి ఏంటండి? గట్టిగా కేడెం అంటే, మేము ఇంగ్లీష్ మీడియం, నాకు కేడెం అంటే తెలియదు. కేడెం అంటే ఏంటి? నేను ఇంగ్లీష్ మీడియం అనే చదువుతున్నాను. నేను కూడా షీల్డ్ అని నాకు కూడా తెలుసు. ఇంగ్లీష్లో ట్రాన్సాక్షన్ బైబుల్ చూస్తే నాకు కూడా షీల్డ్ అనే కనిపిస్తుంది. కేడెం అంటే ఏంటి?
ఏంటండి? ప్రొటెక్షన్. దేవుని కాపుదల, దేవుని ప్రొటెక్షన్ అనేది మనకు ఉంటుంది. యాక్చువల్గా మీకు ఒక సింపుల్ లాజిక్ చెప్తా చూడండి. ఇశ్రాయేలీయులు ప్రజలు ఈజిప్ట్ నుండి బయలుదేరినప్పుడు ఎర్ర సముద్రం దాటుతారు. అవునండి? ఎంతమందికి తెలుసు కదా? ఎంతమందికి తెలుసు కదా? ఎర్ర సముద్రం దాటారా లేకపోతే దాటకుండా దూక్కుంటూ వచ్చారా? దాటారు కదా. సో దాటినప్పుడు సముద్రం అన్న తర్వాత ఆ సముద్రంని రెండు పాయలుగా విడదీసినప్పుడు కాలికి చిన్న చుక్క కూడా తగలలేదట. ఎండిన, అక్కడ బైబిల్లో రాయబడి ఉంది, ఎండిన నేలలో నడుచుకుంటా వచ్చారట. అంటే దేవుని కాపుదల ఎంత గొప్పది, ఎంత గొప్ప ప్రొటెక్షన్ అది. అంత పెద్ద ఎర్ర సముద్రం, దాంట్లో ఏ జీవి ఏమి కరవలేదు, ఏ జీవి వచ్చి వీళ్ళని మింగలేదు, కనీసం చిన్న తడి కూడా అంటలేదు కాళ్ళకి. అంత గొప్పగా దేవుడు వాళ్ళని ప్రొటెక్ట్ చేశాడు. అలాగే షద్రక్ మెషక్ అబేద్నెగోలను చూడండి, వాళ్ళని అగ్నిగుండంలో వేయబడ్డారు. అగ్ని అనే వాసన కూడా లేకుండా దేవుడు వాళ్ళని ప్రొటెక్ట్ చేశాడు. నా ప్రియమైన సంఘం ప్రజలారా, దేవుడు ఏమని అంటున్నాడంటే, మనము ఒకవేళ దేవుని ఆశ్రయించకపోతే, ఫస్ట్లో మనకి ఒక వాక్యం వచ్చింది ఏంటి అంటే, మీరు శాపగ్రస్తులు అవుతారు. దేవుని ఆశ్రయిస్తేనే దేవుడు మీకు, మీరు ధన్యులు. మీకు ఎలాంటి పరిస్థితులు కలుగుతాయంటే, మీకు ఫస్ట్ సంతోషం వస్తుంది, మీకు స్థిరత్వం వస్తుంది, మీకు సహాయం వస్తుంది, మీకు ప్రొటెక్షన్ వస్తుంది. సో దేవుని ఆశ్రయించే వారిగా మనం అందరూ ఉండాలని దేవుడు మనకి సెలవిస్తున్నాడు.